దట్టమైన కొండలు, పచ్చని అడవులు మధ్య ఉండే ప్రగతిపురం అనే ఒక చిన్న గ్రామం అది. ఆ గ్రామం పేరు ప్రగతి అని ఉన్నప్పటికీ అక్కడి ప్రజల జీవితాలు మాత్రం ఎటువంటి పురోగతి లేకుండా పాత పద్ధతిలోనే గడిచిపోయేవి. ఆ గ్రామంలో నివసించే ప్రతిభావంతుడైన యువకుడు సూర్య. సూర్యకి చదువు మీద, కొత్త విషయాలు నేర్చుకోవడం మీద అనురక్తి, ఆసక్తి ఎక్కువ. కానీ ఆ గ్రామంలో సరైన విద్యాలయం లేదు, కనీసం గ్రంథాలయం కూడా లేదు. పక్క ఊరికి వెళ్ళాలంటే కనీసం రెండు గంటలు నడవాలి. సూర్య ప్రతి రాత్రి ఆకాశం నక్షత్రాలు చూస్తూ, నా జీవితం ఈ చిన్న ఊరికే పరిమితం కాకూడదు, నేను ఈ ప్రపంచాన్ని ఏదైనా చేసి చూపించాలి అని కల కనేవాడు. ఆ కలలు అతని కలలో కాంతి నింపి, ఆచరణలో మాత్రం నిరుత్సాహం మిగిలేది. ఎందుకంటే ఆ లక్ష్యం చాలా పెద్దది, అసాధ్యంగా అనిపించేది. ఒకరోజు ఊరు నుంచి వచ్చిన ఒక వృద్ధ గురువు సూర్యని కలిశారు. సూర్య తన కలలు, వాటిని చేరుకోలేకపోతున్నానని తన నిరుత్సాహం గురించి గురువుతో చెప్పాడు. గురువు చిన్న చిరునవ్వు నవ్వి, "నీ లక్ష్యం పెద్దదే, మంచిదే సూర్య. కానీ నువ్వు దాన్ని వైపు చేసే ప్రయాణం యొక్క భారాన్ని నీ మనసుపై ఒక్కసారి వేయకూడదు. నువ్వు మెట్టు మెట్టు ఎక్కాలనుకుంటే మొదటి మెట్టుకి ఎక్కడైనా మాత్రమే శక్తి కేంద్రీకరించాలి. సూర్యకి ఆ మాటలు అర్థం కాలేదు. గురువుగారు, నేను ప్రతిరోజు ఎంతో చేయాలనుకున్నాను. కానీ ఆ పని మీద మొట్టమొదట్లోనే ముందు వచ్చే బద్ధకం, భయం నన్ను ఆపేస్తుంది.